Hi friends, welcome back to Rainbow World cooking channel. మన గోదావరి స్పెషల్ తాటికాయలు ఇవి ఈ సీజన్లోనే దొరుకుతాయి. తాటికాయల నుండి తాటి ఇడ్లీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో మనం చూద్దాం. ఫస్ట్ తాటికాయల నుండి పేస్ట్ ఎలా తీసుకోవాలో చూద్దాం రండి. వీడియోలో చూపిస్తున్న విధంగా తాటికాయకి పైన ముచ్చుకుని తీసుకుని ఆ తర్వాత తాటికాయని నేలకి వేసి ఈ విధంగా పామాలి. ఈ విధంగా పామినట్లయితే లోపల ఉన్న గుజ్జు స్మూత్గా అవి మనకి తీసుకోవడానికి ఈజీగా వస్తుంది. ఆ తర్వాత పైన బ్లాక్ కలర్ తొక్కని రిమూవ్ చేసుకోవాలి. మన అమ్మమ్మలు నానమ్మలు జనరేషన్లో ఈ తాటికాయలతో చాలా వంటకాలు చేసేవారు ఫ్రెండ్స్. కానీ ఇప్పుడు జనరేషన్ వాళ్ళకి అసలు తాటికాయలు అంటే ఏమిటో కూడా తెలియటం లేదు. సో అలాంటి వాళ్ళ కోసమే నేను ప్రత్యేకంగా ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు లైక్ చేసి, షేర్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ ఇంకాస్త ఫార్వర్డ్ అవుతాయి. అప్పుడు తెలియని వాళ్ళకి కూడా ఈ తాటికాయల గురించి తెలిసే అవకాశం ఉంటుంది. ఈ విధంగా పైన ఉన్న బ్లాక్ కలర్ తొక్కని తీసుకుని లోపల 3 టెంకల్ని సపరేట్ చేసుకోవాలి. కొన్ని తాటికాయలకి లోపల చిన్న చిన్న పురుగులు ఉంటాయి. అవి ఉన్నాయో లేవో జాగ్రత్తగా చెక్ చేసుకోండి. ఆ తర్వాత ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా టెంకని పేస్ట్ తీసుకోవాలి. టెంక పైన కొంచెం కొంచెం వాటర్ వేసుకుని స్మూత్గా మసాజ్ చేసుకుంటూ తీసుకోవాలి. అప్పుడు మనకి పేస్ట్ అనేది ఈజీగా వస్తుంది. ఈ విధంగా తాటి టెంకల నుంచి పేస్ట్ తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు తాటి పేస్ట్ వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే తాటి పేస్ట్ తీసుకుంటున్నామో సేమ్ అదే కప్పుతోటి 2 కప్స్ ఇడ్లీ రవ్వని వేసుకోవాలి. అలాగే ఒక కప్పు బెల్లం తురుము వేసుకోవాలి. అలాగే ఒక కప్పు కొబ్బరి తురుము వేసుకోవాలి. ఇదంతా బాగా కలిసేటట్టు చేత్తో కలుపుకోవాలండి. ఇడ్లీ పిండి కలుపుకున్నట్టు కలుపుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. నేను చెప్పిన క్వాంటిటీకి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ మాత్రమే పడుతుంది. వాటర్ అనేది ఎక్కువ వేయకూడదు. కొంచెం కొంచెం వేసుకుంటూ చూసుకుంటూ కలుపుకోవాలి. ఈ విధంగా ఇడ్లీ పిండిలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న పిండిని 1 అవర్ పక్కన పెట్టేయాలి. ఇప్పుడు 1 అవర్ తర్వాత గెరిటితోటి పైకి కిందికి ఒకసారి పిండి అంతా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి.
ఆ తర్వాత ఇడ్లీ రేకుల్లోకి కొంచెం నెయ్యి వేసుకొని నెయ్యి అంతా రేకులకి స్ప్రెడ్ చేసుకోవాలి. నెయ్యి వేయటం వల్ల తాటి ఇడ్లీ చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఇడ్లీ రేకు నుంచి ఈజీగా రిమూవ్ అవుతుంది. మనం ఇడ్లీలు అయితే ఏ విధంగా వేసుకుంటామో సేమ్ అదే విధంగా ఇడ్లీలాగా వేసుకోవాలి. మొత్తం పిండి అంతా ఈ విధంగా రేకుల్లోకి వేసుకుని ఇడ్లీ పాత్రలో కొంచెం వాటర్ వేసుకుని రేకులు అందులోకి పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టి స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ఒకసారి మూత తీసుకుని ఉడికినయో లేవో చెక్ చేసుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని కొంచెం చల్లారిన తర్వాత ప్లేట్లోకి పెట్టుకుని సర్వ్ చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే తాటి ఇడ్లీ రెడీ అయిపోయింది. Thank you for watching. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. Thank you friends.